హలో నమస్తే. దేశంలో జైలు శిక్ష పడిన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల్ని పదవి నుంచి తొలగించే అంశానికి సంబంధించి రాజ్యాంగ సవరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొద్ది రోజుల క్రితం తీసుకున్న ఆ నిర్ణయం పట్ల దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. వ్యతిరేకత వ్యక్తమవడానికి కారణం ఏంటంటే, దేశంలో ప్రతిపక్ష పార్టీల్ని టార్గెట్ చేసి అధికార పార్టీ కేసులు పెడుతోంది. అధికార పార్టీ పెడుతున్న కేసులు ఈడీ, సిబిఐలు కేవలం భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాత్రమే కేసులను ఎదుర్కొంటున్నారు, వాళ్ళు మాత్రమే శిక్షలను అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకురాదలిచిన బిల్లు, ఎవరైతే ముఖ్యమంత్రి పదవిలో ఉంటారో వాళ్ళు 30 రోజులకు మించి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళ ముఖ్యమంత్రి పదవి పోతుంది అనేది, వాళ్ళ ముఖ్యమంత్రి పదవి పోవాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఆ మాటకు వస్తే ప్రధానమంత్రి అయినా సరే 30 రోజుల తర్వాత జైల్లో ఉండాల్సి వస్తే ఆయన పదవి నుంచి తొలగించాలి అనేది కొత్తగా చేయాలనుకుంటున్న రాజ్యాంగ సవరణ. 130వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది, కేంద్ర ప్రభుత్వం సవరణ చేయాలనుకుంటున్నది 130వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం 3 బిల్స్ని తీసుకురాదలుచుకుంది. అందులో ఒకటి జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన బిల్లు, 2 కేంద్ర పాలిత ప్రభుత్వాలకు సంబంధించిన బిల్లు, అలాగే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి 30 రోజుల తర్వాత కూడా జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటే ఏదైనా కేసులో వాళ్ళను పదవుల నుంచి తొలగించాలి అనే అంశానికి సంబంధించిన బిల్లు. ఈ మూడింటిపైన కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ మూడు కూడా ప్రజాస్వామ్యం పాలిట ప్రమాదకరమైనవిగా ప్రతిపక్షాలు మాట్లాడుతూ వచ్చాయి. కారణం ఏంటంటే, కక్ష కట్టి ఎవరిపైనైనా కేసు పెట్టి వాళ్ళని 30 రోజులు జైల్లో ఉంచేలా చేసి వాళ్ళని పదవి నుంచి తొలగించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వాలు చేసే ప్రమాదం ఉంది. ఇది ప్రధానంగా దేశంలో రీజనల్ పార్టీలు లేకుండా చేసే కుట్రలో భాగంగా జరుగుతోంది. రీజనల్ పార్టీల్ని సమూలంగా లేకుండా చేయాలంటే కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి వాళ్ళ పదవులను అలాగే వాళ్ళ పార్టీలని కాంకర్ చేయాలని కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది. లాంటి విమర్శల్ని దేశంలో ప్రాంతీయ పార్టీలు, అనేక ప్రతిపక్షాలు చేస్తూ వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ దీన్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తోంది, అలాగే తృణమూల్ కాంగ్రెస్ వ్యతిరేకిస్తోంది, బీఆర్ఎస్ పార్టీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వ్యతిరేకిస్తూ వస్తోంది. అనేక ప్రాంతీయ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. వ్యతిరేకిస్తూ వస్తున్న నేపథ్యంలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని డిమాండ్ కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో జేపీసీ వేసింది కేంద్ర ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ అపరాజిత సారంగి నేతృత్వంలో 31 మంది సభ్యులతో జేపీసీ వేశారు. జేపీసీ వేసిన సందర్భంగా దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీకి స్థానం కల్పించారు. నిరంజన్ రెడ్డి వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు, అలాగే సుప్రియా సూలే ఎన్సీపీకి సంబంధించిన ఎంపీ కూడా స్థానం కల్పించారు. రీజనల్ పార్టీలు వ్యతిరేకిస్తున్నప్పటికీ, ఇండీ కూటమికి సంబంధించిన పార్టీలు వ్యతిరేకిస్తున్నప్పటికీ, ఇండీ కూటమిలో పార్ట్నర్గా ఉన్న ఎన్సీపీ సభ్యులు కూడా జేపీసీలో ఉండడం ఆశ్చర్యం కలిగించింది. 31 మంది సభ్యులతో జేపీసీని వేశారు. సో ఈ జేపీసీని వ్యతిరేకిస్తున్న పార్టీలు పోరాటం చేస్తామని చెప్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది కాదు అని చెప్తున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఇటీవల కొద్ది రోజుల క్రితం మనందరికీ గుర్తున్న అంశం, కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండి కూడా ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయ్యారు. కొద్ది నెలల పాటు అయినా జైల్లో ఉండి ముఖ్యమంత్రిగా కూడా కంటిన్యూ అవుతూ వచ్చారు. సో ఈ కొత్త చట్టం కనుక ఇంప్లిమెంట్ అవుతే, ఈ రాజ్యాంగ సవరణ కనుక జరిగితే అలా ఉండడానికి వీలుండదు.
భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా జైల్లో ఖైదీగా ఉన్న సమయంలో కూడా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావచ్చు, ముఖ్యమంత్రిగా కావచ్చు, ప్రధానమంత్రిగా కావడానికి సంబంధించిన అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఆ తర్వాత జైలుకి వెళ్ళిన సందర్భంగా కూడా పదవికి రాజీనామా చేయకుండా ఆ పదవిలో కంటిన్యూ అవ్వడానికి సంబంధించిన అవకాశం కూడా రాజ్యాంగం కల్పించింది. ఇప్పుడు దాన్ని తీసివేయాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కోర్టులు శిక్ష వేసే వరకు, కోర్టు దోషి అని తేల్చే వరకు అతనికి అన్ని రకాల హక్కులు ఉంటాయి, తాను నిర్దోషిని నిరూపించుకోవడానికి సంబంధించి, తన నిర్దోషిత్వాన్ని కోర్టు ముందు చెప్పుకోవడానికి సంబంధించి. అలాంటిది ఏదో కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి 30 రోజులు ఉన్నంత మాత్రాన ఆ కేసులో అతను దోషో కాదో తేలకుండానే అతన్ని పదవి నుంచి తొలగించడం ఏ రకంగా సహేతుకం అనే ప్రశ్న రైజ్ అవుతోంది. కేజ్రీవాల్కి సంబంధించిన కేసే తీసుకుంటే కేజ్రీవాల్ 30 రోజులకు పైగా జైల్లో ఉన్నారు కాబట్టి ఈ కొత్త చట్టం కనుక ఇంప్లిమెంట్ అయి ఉంటే ఇమీడియట్గా ఆయన ముఖ్యమంత్రి పదవి పోయేది. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరు నిందితులు అనే అంశానికి సంబంధించి తేలిందా ఇప్పటికంటే ఇప్పటికి తేలలేదు, ఎప్పటికి తేలుతుందో తెలియదు. బట్ ఈ కొత్త చట్టం ఇంప్లిమెంట్ అవుతే తేలకముందే, దోష ఎవరో నిర్ధారణ కాకముందే పదవిని కోల్పోవాల్సి వస్తుంది. సో గతంలో రాజ్యాంగం కల్పించిన హక్కు కూడా రకరకాల ప్రజా ఉద్యమాల పేరుతోటో, రకరకాల ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలతోటో పోరాటం చేసిన వాళ్ళు జైలుకు వెళ్ళిన సందర్భం ఉంది. స్వాతంత్రోద్యమంలో అనేక మంది జైలుకు వెళ్ళారు, జైలు నుంచి పోరాటం చేశారు. అదే స్ఫూర్తితో ప్రజలకు సంబంధించిన అంశాలపైన పోరాడుతున్న వాళ్ళు జైలు నుంచి కూడా పోటీ చేయొచ్చు, జైల్లో ఉండి కూడా నామినేషన్ వేసి గెలవచ్చు అని చెప్పింది. అలా చాలా మంది జైల్లో ఉండి కూడా ఎన్నికల్లో గెలిచిన సందర్భాలను కూడా చూసాం. సో అటువంటి ప్రజాస్వామిక హక్కుని, ప్రజాస్వామ్యాన్ని హరించే ప్రయత్నాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది లాంటి విమర్శ వస్తున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో దానిపైన ముందుకే వెళ్ళాలని కేంద్ర నిర్ణయం తీసుకుంది. దాన్ని ఆ సవరణ చేసి తీరాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ సవరణ చేసే క్రమంలో ప్రాంతీయ పార్టీల పాలిట గొడ్డలి పెట్టిగా వస్తున్న ఈ సవరణని వ్యతిరేకిస్తున్నామని చెప్తున్న ప్రాంతీయ పార్టీలకు కూడా దీనిలో స్థానం కల్పించింది. ఎన్డీఏలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని రీజనల్ పార్టీలకు కూడా ఈ జేపీసీలో స్థానం కల్పించారు. అలాగే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎన్డీ కూటమికి సంబంధించిన ఎన్సీపీకి కల్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ జేపీసీలో మెంబర్గా ఉండడం ఆసక్తిని కలిగించింది. సో దీనిపైన జేపీసీలో వచ్చిన అభ్యంతరాల్ని, జేపీసీలో వచ్చిన సవరణలో, జేపీసీలో వచ్చిన సూచనలను పరిగణలోకి తీసుకుంటారా లేదా, ఏ రకమైన సూచనలు జేపీసీలో ఉన్న భారతీయ జనతా పార్టీ చేస్తామని చెప్తున్న ఈ రాజ్యాంగ సవరణని వ్యతిరేకిస్తున్న పార్టీలు చేస్తాయనేది కూడా చూడాల్సి ఉంది. ఇదే జరిగితే దేశంలో ఇది ఒక కీలకమైన మార్పుగా, కీలకమైన సవరణగా 130వ రాజ్యాంగ సవరణని చూడాల్సిన అవసరం ఉంటుంది.